ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తున్నాను ఫ్రెండ్స్. అసలు అనుకోకుండా ఈరోజు శ్రీ శ్రీ కోదండరామస్వామి ఆలయ దర్శనము, అలాగే మన ఆంధ్ర భద్రాద్రిగా పిలువబడే స్వాముల వారి దర్శనం నాకు లభించింది. అది ఏంటో అనేది మీకు చెప్తాను. అలాగే త్వరలో మొత్తం మన ఆంధ్ర భద్రాద్రి కోదండరామస్వామి దేవాలయం పూర్తి వీడియో మొత్తం మీకు షేర్ చేస్తాను. అసలు శిల్పాలు ఎలా చెక్కారు, అప్పటి శిల్పులకి పాదాభివందనం. చాలా అద్భుతమైన శిల్పాలు చెక్కారు అప్పటి శిల్ప కళాకారులు. సో ముఖ్యంగా విషయం ఏంటంటే, ఇటీవల తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి ఇక్కడ కోదండరామస్వామి దేవాలయం ఒంటిమిట్ట మండలంలో వెలిసింది. ఈ టెంపుల్కి ప్రతినిధిగా వచ్చినటువంటి నా చిన్ననాటి మిత్రుడైనటువంటి మధున్న గారు ఈ ఆలయానికి ప్రతినిధిగా రావడం, అలాగే వచ్చిన వెంటనే నాకు కాల్ చేశాడు. అలాగే ముఖ్యంగా శివుడాజ్ఞ లేనిది చీమైనా కుట్టదు కదా అని మనం అంటారు చాలామంది పెద్దలు. అసలు ఏంటంటే అసలు విషయం ఏంటంటే, దేవుడి గుడికి మనం వెళ్ళాలనుకున్నా ఆయన ప్రమేయం లేనిది మనం వెళ్ళలేం. అలాగే ఏదో ఒక రూపంలో నాకు దైవ దర్శనం అద్భుతంగా జరిగింది. అలాగే ముఖ్యంగా ఒక విషయం చెప్పాలి ఫ్రెండ్స్, మీకు బాగా వినండి. హనుమంతుడు లేని దేవాలయము శ్రీరాముని దేవాలయంలో హనుమంతుడు ఖచ్చితంగా ఉంటాడు. కానీ ఈ దేవాలయం ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ హనుమంతుడు ఉండడు. ప్రపంచంలోనే ఇదొక ప్రసిద్ధిగాంచిన దేవాలయం. ఇక్కడ హనుమంతుడు అసలు కనిపించడు. ఇప్పుడు మీరు చూస్తున్నారుగా, అన్నననే స్వామివారి దర్శనం చేపించి తీర్థప్రసాదాలను అందజేశాడు. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank.